Tamilnadu లో కల్తీసారా ఘటన అత్యంత విషాదంగా మారింది. కల్లకురిచి జిల్లాలో కల్తీసారా తాగి మృతి చెందిన వారి సంఖ్య 18కి చేరింది. మరో 60 మంది వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. వీరిలో 25 మంది పరిస్థితి విషమంగా ఉన్నట్టు వైద్యులు చెప్తున్నారు. ఘటనపై సీఎం స్టాలిన్ సీరియస్ అయ్యారు.
அஞ்சலியா?
కల్లకురిచి కలెక్టర్ ఎస్పీ మీనాపై వేటు వేశారు.
அஞ்சலா ஓனரா?
కొత్త కలెక్టర్గా ప్రశాంత్, ఎస్పీగా చతుర్వేదిని నియమించారు.
சரி,
కేసును సిబిసిఐడికి అప్పగిస్తూ ఆదేశాలు జారీ చేశారు సీఎం స్టాలిన్.
பொருளும் கூட. யாருண்ணா ஓனரா?
మృతి చెందిన వారంతా కల్లకురిచి గ్రామస్తులే. దీంతో గ్రామంలో ఆందోళనకర పరిస్థితులు నెలకొన్నాయి.
ஓனர் யாருன்னு கேட்டேன்.
కల్తీసారా విక్రయాలపై గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
அஞ்சலியா?
సారా అమ్మిన దుకాణాన్ని ధ్వంసం చేశారు. ఘటనకు బాధ్యులైన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
அஞ்சலா ஓனரா? சரி,
మరోవైపు అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. కల్తీసారా ఎక్కడి నుంచి వచ్చిందనే దానిపై విచారణ చేపట్టారు.
பொருளும் கூட. யாருண்ணா ஓனரா? ஓனர் யாருன்னு கேட்டேன். அஞ்சலியா? அஞ்சலா ஓனரா? சரி,
நீனா நீ சரியான ரொம்ப சொல்கிறேன்.
பொருளும் கூட.
Tamilnadu లో కల్తీసారా ఘటన అత్యంత విషాదంగా మారింది.
யாருண்ணா ஓனரா?
కల్లకురిచి జిల్లాలో కల్తీసారా తాగి మృతి చెందిన వారి సంఖ్య ప్రస్తుతం 18కి చేరింది.
ஓனர் யாருன்னு கேட்டேன்.
మరో 60 మంది వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు.
அஞ்சலியா?
పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం.
அஞ்சலா ஓனரா?
మా ప్రతినిధి కార్తీక్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. కార్తీక్, ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారి పరిస్థితి ఏ విధంగా ఉంది? గవర్నమెంట్ ఎలాంటి చర్యలు చేపట్టింది?
రైట్ స్వాతి, ఏదైతే కల్లకుర్చిలో జరిగినటువంటి ఘటన మాత్రం Tamilnadu ను అత్యంత విషాదంలో ముంచిందని చెప్పాలి. దాదాపు ఇప్పటి వరకు కూడా 18 మందికి పైగా కూడా ఏదైతే కల్తీ సారా తాగి మృతి చెందడం కూడా జరిగింది. ఇంకా దాదాపు 60 మందికి పైగా కూడా ఏదైతే కల్తీ సారా తాగినటువంటి వాళ్ళు వివిధ ఆసుపత్రుల్లో కూడా చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి. వారిలో 25 మందికి పైగా కూడా ప్రస్తుతం ఐసీయూలో అత్యంత క్రిటికల్గా కూడా వారికి కూడా అక్కడ ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి వైద్య బృందం వైద్యం అందిస్తున్నటువంటి పరిస్థితి. నిన్న సాయంత్రం 7 గంటల నుంచి 9 గంటల వరకు ప్రాంతంలో ఎవరైతే ఈ యొక్క కల్తీ సారా తాగారో వారందరూ కూడా అర్ధరాత్రి నుంచి కూడా పూర్తి స్థాయిలో అనారోగ్యం పాలవుతూ వచ్చారు. మొదట కంటి నొప్పి, దాని తర్వాత పూర్తి స్థాయిలో కడుపు నొప్పితో పాటు ఇతర ఇబ్బందులు అన్నింటినీ కూడా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. దాని తర్వాత శ్వాస తీసుకోవడానికి కూడా ఇబ్బందులు ఏర్పడినటువంటి క్రమంలో వెనువెంటనే కూడా సమీపంలో ఉన్నటువంటి ఏదైతే కల్లకురిచి మెడికల్ ఆసుపత్రికి కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి ఆసుపత్రికి తీసుకెళ్ళినప్పటికీ కూడా అప్పటికే చాలామంది కూడా చనిపోవడం కూడా జరిగింది. ఈరోజు ఉదయం నుంచి కూడా మృతుల సంఖ్య అనేది కూడా పెరుగుతూ వచ్చింది చెప్పాలి. ఇప్పటి వరకు కూడా దాదాపు 18 మంది చనిపోయారు. ఈ ఘటన మీద మాత్రం సీఎం స్టాలిన్ మాత్రం చాలా సీరియస్గా రియాక్ట్ అవ్వడం కూడా జరిగింది. ఇలాంటి ఘటనలను ఎట్టి పరిస్థితులను ఉపేక్షించబోమంటూ కూడా ఈ యొక్క ఘటన మీద సిబిసిఐడి ఎంక్వైరీ చేస్తూనే సంబంధించినటువంటి జిల్లా కలెక్టర్తో పాటు ఎస్పీ ఇద్దరిని కూడా సస్పెండ్ చేశారు. వెను వెంటనే కూడా కొత్త ఎస్పీగా మీనాను, కొత్త కలెక్టర్గా కూడా చతుర్వేదిని ఇద్దరిని కూడా నియమించడం కూడా జరిగింది. వీళ్ళిద్దరితో పాటు స్థానికంగా ఉన్నటువంటి ఎక్సైజ్ శాఖలో పనిచేసేటువంటి అధికారులు ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా సస్పెండ్ చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం కూడా జరిగింది చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి 60 మందికి పైగా ఎవరైతే వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారో వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వైద్య సదుపాయాలు అందించాలనే ఉద్దేశంతో ప్రత్యేకమైనటువంటి మెడికల్ టీం అనేది కూడా ప్రస్తుతం చెన్నై నుంచి నేరుగా కళ్ళకురిచికి బయలుదేరింది. ఆ టీం వెంటే కూడా ఏదైతే వైద్య శాఖ మంత్రిగా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం కూడా కొద్దిసేపటి క్రితమే కళ్ళకురిచి ఆసుపత్రికి చేరుకోవడం కూడా జరిగింది. అక్కడ ఉన్నటువంటి వారందరినీ కూడా, బాధితులందరినీ కూడా పరామర్శిస్తున్నారు. అసలు ఎక్కడ జరిగింది, కల్తీ సారా తాగారా లేదంటే గుడుంబ తాగడం కూడా జరిగింది, అసలు ఎందువల్ల ఈ యొక్క ఘటన జరిగిందనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో ఎంక్వైరీకి అయితే ఇప్పటికే సీఎం స్టాలిన్ విచారణకు ఆదేశించినటువంటి క్రమంలో ఇది ఖచ్చితంగా ఇది ప్రభుత్వ హత్యలే, 18 మందిని పొట్టన పెట్టుకుంది మాత్రం స్టాలిన్ ప్రభుత్వమే అంటూ కూడా ఇటు ఏఐడిఎంకేకి సంబంధించినటువంటి మాజీ సీఎంగా ఉన్నటువంటి పళనిస్వామి మాత్రం తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పటికీ కూడా తల్లారి ఘటన జరిగితే ఇప్పటి వరకు కూడా మంత్రి అనేది కూడా అక్కడికి చేరుకోలేదు. ఏ విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందంటూ కూడా ఆయన తీవ్ర స్థాయిలో ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆయన ఒకరే కాకుండా ఇటు టీవీకే పార్టీకి సంబంధించినటువంటి హీరో విజయ్ కూడా ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. వెను వెంటనే అక్కడ ఉన్నటువంటి చికిత్స పొందుతున్నటువంటి వారికి మెరుగైన వైద్యం అందించేలాగా కూడా చూడాలంటూ కూడా చెప్తూ వస్తున్నారు. ఎందుకంటే నిన్న సాయంత్రం 7 గంటల నుంచి 9 గంటల ప్రాంతంలో చాలామంది కూలీలు ఒక్కసారిగా ఒక పనిలో ముగించుకొని అందరూ కూడా అక్కడికి చేరుకోవడం కూడా జరిగింది. అటు తర్వాత ఒక కల్తీ సారా అనేది తాగడం కూడా జరిగింది. అయితే అప్పటి వరకు బాగానే ఉన్నారు, కానీ అర్ధరాత్రి 10 గంటల నుంచి మాత్రం వాళ్ళ పరిస్థితి ఒక మారింది. పూర్తి స్థాయిలో కడుపు నొప్పితో పాటు కంటి నొప్పి, ఇతర ఇబ్బందులు అన్నీ కూడా వాళ్ళకి తలెత్తడం కూడా జరిగింది. దీంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో బాధిత కుటుంబ సభ్యులందరూ కూడా వారిని ఆసుపత్రికి తీసుకెళ్లేటువంటి క్రమంలోనే చాలామంది చనిపోవడం కూడా జరిగింది. తెల్లవారుజామున 4 వరకు కూడా 5 మంది చనిపోయారు. ఆ తర్వాత ఒకరి తర్వాత ఒకరు ఆసుపత్రిలో అడ్మిట్ అవుతూనే ఉన్నారు. ఇప్పుడు వారి సంఖ్య 60 నుంచి 80 వరకు కూడా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. సో ప్రస్తుతం ఎవరైతే ఆ యొక్క కల్తీ సారా అమ్మారో, గుడుంబా అనేది ఎవరైతే అమ్మారో ఆ వ్యక్తి ఎవరైతే భరద్వాజ్ ఎవరైతే ఉన్నారో అతన్ని కూడా అదుపులోకి తీసుకోవడం కూడా జరిగింది. అతనితో పాటు ఉన్నటువంటి ఇంకొక వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం వాళ్ళిద్దరూ కూడా పోలీసుల అదుపులోనే ఉన్నారు. అయితే పూర్తి స్థాయిలో ఈ యొక్క కల్తీ సారాకు సంబంధించినటువంటి పరిస్థితిని మినిట్ టు మినిట్ అనేది కూడా సీఎం స్టాలిన్ వాకాబు చేస్తున్నారు. అత్యంత దురదృష్టకరమైనటువంటి సంఘటన, బాధిత కుటుంబాలకు తామందరం కూడా అండగా ఉంటామంటూ కూడా చెప్తూ వస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా ఆసుపత్రిలో ఉన్నటువంటి వారి పరిస్థితి విషమంగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రత్యేకమైనటువంటి మెడికల్ టీంలను అయితే ప్రస్తుతం కళ్ళకురిచి జిల్లాకు చేరుకోవడం కూడా జరిగింది. ఆయా ఆసుపత్రులకు కూడా అందరూ కూడా వైద్యులందరూ కూడా చేరుకున్నారు.
Right,
ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు అనేది కూడా అక్కడ చేస్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం అక్కడ నెలకొందని చెప్పుకోవాలి స్వాతి.
thank you Karthik.